ఎందుకు నువ్వు ఓడిపోతున్నావు? Why are you failing? నీ ఆత్మీయ జీవితంలో ఇంతవరకు ఘన విజయాలను చూచిన నీవు ఎందుకు ఓటమి పాలవుతున్నావు? ఎన్నాళ్ళు నడిపించిన దేవుడు ఎందుకని నిన్ను నడిపించడం లేదు? గత కాలంలో విజయాలను చవిచూచిన నీవు ఎందుకని ఇప్పుడు అపజయము తలంపులతో నింపబడ్డావు, ఆగిపోతున్నావు, సాగలేకపోతున్నావు, ముందుకు వెళ్ళలేకపోతున్నావు, వెనక్కి మళ్ళుతున్నావు? ఎందుకని ఓటమి? ఇంతకాలం నడిపించిన దేవుడు దూరం అయ్యాడా? అన్యాయస్తుడయ్యాడా? పక్షపాతం కలిగిన వాడు ఉన్నాడా? శత్రువుల పక్షమున చేరాడా? నో. నీవు కానీ నేను కానీ ఆత్మీయ జీవితంలో ఓడిపోతున్నాం, సాగలేకపోతున్నాం, ముందుకెళ్ళలేకపోతున్నాం. గత కాలంలో చవి చూసిన విజయాలకు దూరంగా బ్రతుకుతున్నాం. అంటే కారణం ఏంటి? మనం పూర్ణ హృదయంతో నమ్మదగిన మాట, ఆయన నిన్న నేడు నిరంతరం మన విషయంలో మార్పు లేని వానిగా, పక్షపాతం లేని వానిగా, బాహుబలము తక్కువ కాని వానిగా, ప్రేమించటంలో దూరము కాని వానిగా, ప్రార్థనలు ఆలకించటంలో విఫలం కాని దేవునిగా ఇప్పటికీ మనతో ఆయన ఉన్నాడు. కొట్టాలి గట్టిగా హల్లెలూయా. Still God is with you. ప్రార్థనలు ఆలకించడంలో ఓడిపోలేదు నా దేవుడు. నీ కన్నీరు చూడడంలో విఫలం అవ్వలేదు నా దేవుడు. ఓటమి అంచులకు నిన్ను నెట్టడానికి ఆయన ఏమాత్రం ప్రయత్నం చేయని దేవుడు. నువ్వు ఓడిపోవటం ఆయనకి ఆనందం కాదు. నువ్వు విఫలమైపోవటం, పడిపోవటం, కృంగిపోవటం ఆయన దర్శనము కాదు. అయితే ఎక్కడ జరిగింది తప్పిదం? దేవునిలో లేనే లేదు. స్తోత్రం. నీలో ఉంది, నాలో ఉంది, మనలో ఉంది. దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాదు. నీ ఓటమికి దేవుడు ఎప్పుడు కారణం కాదు. విజయాలకు కారణమైన దేవుడు ఎందుకని నిన్ను ఓటమికి అప్పగించాడంటే, ఇంత మహాయోర్దానును దాటిన వారు, దుర్భేద్యమైనటువంటి యెరికో కూల్చివేసిన వారు ఎందుకని వాడిపోయారు? 11వ వచనం, ఇశ్రాయేలీలు పాపం చేసి ఉన్నారు. ఏంటి ఆ పాపం అంటే, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. దేవుని చేత నడిపించబడుతున్నవాడు ఎప్పుడూ నిబంధనకి అంటుకట్టబడి ఉండాలి. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. Praise the lord. గట్టిగా. దేవుని సేవ చేస్తున్న నేనైనా, విశ్వాసులైన మీరైనా, ప్రతి అడుగడుగునా, ప్రతి స్థలములో ప్రతి సందర్భంలో మన ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగాలి, విజయ పరంపరలో నడవాలి, విజయాల ఓట అయిన దేవుణ్ణి ఆస్వాదించాలంటే ఖచ్చితంగా మనం నిబంధనలో ఉండాలి, నిబంధనకు అంటుకట్టబడి ఉండాలి. నిబంధనను మీరే వారముగా ఉండకూడదు. నిబంధనను మీరారు వీరు. What is the meaning of covenant in this context? ఈ సందర్భంలో నిబంధన అంటే అర్థం ఏంటి అంటే డివైన్ ఆర్డినెన్స్, అంటే దైవికమైన ఆజ్ఞ.